చెర్రీ పెట్టుకొని ఇవ్వలే చెర్రీ మమ్మీ మరి.
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నా బర్త్డే అండి. బర్త్డే రోజు ఫాస్ట్గా లేసాను, నైట్ పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. కిచెన్ క్లీనింగ్ అంతా నైటే చేసేసానండి. ఇంకా ఆ రోజు వచ్చేసి గురువారం, మళ్ళీ అందులో వచ్చేసి నా బర్త్డే. అంటే ఇంకా గురువారం రోజు నేను ఎలాగో పూజ చేసుకుంటా కాబట్టి క్లీన్ చేస్తాను. ఇంకా మళ్ళీ నా బర్త్డే కదా, ఇంకా మంచిగా క్లీన్ చేశాను అన్నమాట. మళ్ళీ ప్రసాదం గిన్నె చేస్తాం కదా అని చెప్పేసి గ్యాస్ స్టవ్ కూడా మంచిగా క్లీన్ చేశాను. ఇంకా బోళ్ళు కూడా అన్నీ తోమేశాను. అప్పుడు కానీ నాకు ప్రశాంతత అనిపించలేదండి. అంటే కిచెన్ కూడా కడిగేశాను. ఇంకా మార్నింగ్ ఒకసారి అలా నార్మల్గా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి, ఎందుకోనండి నాకు అస్సలు నిద్ర పట్టదు ఏదన్నా పని పెండింగ్లో ఉంటేను అది చేసే వరకు. ఇంతకుముందు అయితే ఇంకా దారుణంగా ఉండే సిచ్యువేషను. ఇంకా పూజ చేసుకుంటానన్న రోజైతే నైటే తూడ్చేసుకునేదాన్ని ఇల్లు. ఇంక ఇప్పుడు కొంచెం చేంజ్ అయ్యాను, అన్నీ కాస్త ముందు ముందుగా చేసేదాన్ని అన్నమాట. ఇంకా బియ్యం కూడా నైటే పోసేసి పెట్టేశాను, మార్నింగ్ పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ కావాలి కదా అని చెప్పేసి. ఇంకా నైటే క్లీన్ చేసా కానీ మళ్ళీ కొంచెం ఏదైనా పురుగుల దోమలు అలా ఇలా తిరిగి ఉంటాయి కదా, అందుకనేసి మళ్ళీ ఒకసారి అలా నార్మల్గా అయితే క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడు అయితే ఇల్లు ఊడుస్తున్నానండి. ఇంక ఫ్రంట్ కెమెరా కాబట్టి అలా కనిపిస్తుంది. ఇది వచ్చేసి నా బర్త్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నమాట. హ్యాపీగా టెన్షన్ టెన్షన్గా కూడా ఉంది, ఎందుకంటే ఇంకా పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి మమ్మీ వచ్చే వరకు అని చెప్పేసి. ఈరోజు మమ్మీ కూడా వస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ రానందండి మమ్మీ, ఇంకా నేను కొంచెం వెయిట్ చేసేసరికి వచ్చిందన్నమాట. ఇంకా తమ్ముడు కూడా వస్తాడు మమ్మీ వచ్చిన టూ డేస్కి. ఇంకా తమ్ముడు మమ్మీ ఒకటేసారి రమ్మంటే ఇంకా తమ్ముడికి వీలు కాలేదని చెప్పాడు. ఇంక నేనైతే బాల్కనీ అయితే ఊడ్చేసి వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత అయితే తూడ్చేసానండి. ఇంకా తూడ్చి ముగ్గైతే వేస్తున్నాను. ఈ చాక్పీస్తో ముగ్గేస్తా కానీ అది అస్సలు కనిపించదండి. వేసేటప్పుడు నాకే కనిపించదు ఆ ఫ్లోర్ మీదను, ఎండిన తర్వాత కనిపిస్తుంది. నేను ఎండాక చూపిస్తలేండి మీకు ఎప్పుడైనాను. కొంచెం రాంగ్ రాంగ్ అవుతుంది అవుతుంది అన్నమాట ముగ్గేయడం కూడా, ఎందుకంటే కనిపించదు, లైట్ వేసుకున్నా కూడా కనిపించదండి, ఆ ఫ్లోర్ అలా ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే చట్నీ చేశాను. ఎందుకో అండి ఆ మధ్యలో కరెంటు ఊకే పోయింది టూ టూ త్రీ డేస్. ఇంకా అందుకనేసి చట్నీ పడితే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా ఆ తర్వాత అయితే పొంగనాలు వేస్తున్నాను. ఈ మధ్యలో ఈ వీక్లో అసలు నేను దోశలే వేయలేదండి, పొంగనాలే వేశాను టూ డేస్. ఎందుకో నాకు పొంగనాలే వేయాలనిపించింది, దోశల కంటే పొంగనాలే ఫాస్ట్గా అయినట్టు అనిపించింది. మళ్ళీ బోల్ తోమడం కూడా కొంచెం తక్కువ అనిపించింది అన్నమాట. ఒక్కొక్కసారి ఇలానే అనిపిస్తుంది నాకు బద్ధకంగా. మళ్ళీ పొంగనాలు కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, నాకు కూడా మంచిగానే అనిపిస్తుంది. నాకైతే పొంగనాలకి తక్కువ చట్నీ ఉన్నా కూడా నేను తినేస్తానన్నమాట. నేను అదివరకు పల్లి చట్నీ ఉంటేనే తినేదాన్నండి, బట్ ఇప్పుడు అడ్జస్ట్ అవుతున్నాను అన్నమాట. అప్పుడు విషయాలు గుర్తు తెచ్చుకుంటే నాకు నవ్వు వస్తుంది. ఇంకా మా మమ్మీ దగ్గర నేను ఎలా చేసేదాన్ని అని చెప్పేసి ఇప్పుడు నేను చేసుకుంటున్నాను కాబట్టి చాలా విషయాలలో అడ్జస్ట్ అవుతున్నా. ఇంకా అప్పుడు తిననివి కూడా ఇప్పుడు చాలా వరకు తింటున్నానండి. ఇంకా అప్పుడు ఉల్లిపాయలు తినకపోయేదాన్ని, ఇంకా చాలానే ఉన్నాయిలేండి లిస్ట్లో, అవి కూడా ఇప్పుడు కొన్ని కంటిన్యూ అవుతున్నాయి. కానీ నేనే కొంచెం మారానన్నమాట, హెల్త్ కొంచెం బాగాలేకపోయేసరికి. అంటే నాన్ వెజ్ ఎలాగో తినను, వెజ్లోనే. ఇంకా పిల్లలకైతే పోపన్నం చేస్తున్నానండి. ఈరోజు అన్నం కొంచెం మెత్తగా అయింది, అందుకే అలా కనిపిస్తుంది. పోపన్నం చేసిన పులిహోరన్నం చేసిన కొంచెం పొడి పొడిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదా, ఇంకేం చేస్తాం, ఇంకా అలా అయిపోయిందన్నమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయ్యారు. ఇంకా వాళ్ళకైతే ఆ ప్లేట్లో పెట్టేసా, మీరు మీకు కావాల్సిన వేసుకొని తినండి అని చెప్పేసి. ఎందుకంటే నైట్ కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నా కూడా మార్నింగ్ అంతా హడావిడి అనిపించిందండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళట్లేను. ఇంకా ఆ రోజు హాలిడే అనుకున్నాను పిల్లలకి. మమ్మీ వచ్చేసరికి ఎలాగూ లేట్ అవుతుంది కదా, పిల్లలు నేనైనా వెళ్దామని అనుకుంటే ఇంకా వాళ్ళకు కూడా స్కూల్ ఉందన్నమాట ఆ రోజు. ఇంకా అందుకనేసి మమ్మీ వచ్చాక ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇంకా నార్మల్గానే పనులన్నీ స్టార్ట్ చేసేస్తు చేసేసాను. అంటే మమ్మీ వచ్చేసరికి పూజ కంప్లీట్ చేసుకొని ఇంట్లో కొంచెం కూర్చుంటే మమ్మీతో హ్యాపీగా మాట్లాడవచ్చు కదా అని చెప్పేసి. మా చెర్రీ దీపు అయితే డైలీ ఇలానే కొట్టుకుంటారండి. నాకైతే ఫుల్ చిరాకు వస్తుంది, అరిచి అరిచి విసుగొస్తుంది. ఎంత చెప్పినా విననే వినరు. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, ఇంక ఇప్పుడు ఆరేసి రావాలి. నేను ఎప్పుడైనా పిల్లల్ని బస్ ఎక్కించే ముందే బట్టలన్నీ ఆరేసి వరకే ఆ లోపు బస్ వస్తుందండి. చూడండి నేను ఈరోజు వేసిన ముగ్గు బాగుంది కదా. ఇంకా ఎండాకనే కనబడుతుందండి ఆ ఫ్లోర్ మీద. ఇంకా చెర్రీ అయితే ఫస్ట్ వెళ్తున్నాడు. చెప్తా అండి, ఆ బ్యాగ్ కింద పెట్టి షూస్ వేసుకొని రా అంటే ఆ బరువుతోటే వేసేసుకుంటారు. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. నేను కూడా మంచిగా స్నానం చేసేసాను. ఇంకా ఆ తర్వాత ప్రసాదం చేద్దామని చెప్పేసి సగ్గుబియ్య పాయసం చేద్దామని అనుకొని నానబెట్టేశానండి. ఇంకా నానిన తర్వాతకి పాలలో వేసాను. బట్ ఎందుకో అండి అవి విరిగిపోయాయి. ఇంకా అప్పటిదప్పుడు హడావిడిగా సేమియా పాయసం చేస్తున్నాను, ఎందుకో తెలియదు ఇలా విరిగిపోయాయి అన్నమాట.
ఇంకా నాకు ఎందుకు అపశకునం లాగా అనిపించింది. అరే ఏంటి ఈరోజు ఇలా అయింది ఏందని చెప్పేసి ఇంకా సేమియా అయితే పెట్టేశాను కాబట్టి ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా మమ్మీ వస్తుంది, ఇంకా అన్నం వండాలి, కర్రీ చేయాలి, మమ్మీ ఆకలితో వస్తుంది కదా. అసలే ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి, అంటే శాతవాహన్ గోల్కొండ క్యాన్సిల్ అయ్యాయట అండి. అప్పుడు గురువారం రోజు త్రీ డేస్ క్యాన్సిల్ అయ్యే ఉన్నాయంట. అందుకనేసి ఇంకా మమ్మీ కోనార్క్ వచ్చింది. మమ్మీ తమ్ముడు టికెట్స్ బుక్ చేద్దామని చూస్తే ఒక్కటి కూడా వేకెన్సీ లేదంట. ఇక జనరల్లో వచ్చేసరికి అసలు కాలు పెట్టే ప్లేస్ లేదంట. మమ్మీ కాబట్టి వచ్చింది, ఇంకా నేనైతే వచ్చేదాన్ని కాదు ఏమో అని చెప్పింది. ఇంకా అందుకనేసి మమ్మీకి ఆకలితోటి వస్తుంది కదా అని చెప్పేసి నేనే ఇంకా ఏం కర్రీ చేయాలి అని లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. మళ్ళీ అందులోకి వచ్చేసి ఇంకా ప్రసాదం లాగా కూడా పెట్టొచ్చు కదా అని చెప్పేసి. ఆ రోజు అంతా ఆగమాగం టెన్షన్ టెన్షన్ అయిందండి. ఎందుకంటే నా పని ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మమ్మీ వస్తుంది, ఆకలితో వస్తుంది, నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి చాలా టైం పట్టిందన్నమాట. ఇంకా అందులో తొక్కలు మిగులుతాయి కదా, ఇంకా అందులో ప్రసాదం పెడదామని చెప్పేసి ఆ నిమ్మ తొక్కలతోటే రుద్దుతున్నాను. వైట్గా అవుతుంది కదా వాటితో రుద్దితే. ఇంకా అది కూడా క్లీన్ చేశానండి. ఇంకా క్లీన్ చేసేసి ఇంక ఇప్పుడు నైవేద్యం అయితే పెడుతున్నాను. ఆల్రెడీ సేమే పెట్టేశాను కదా, ఇంక ఇప్పుడు లెమన్ రైస్ కూడా పెడుతున్నాను. ఆహా,
ఈ ఆడికి వచ్చినాక నన్ను
నీ దగ్గరనే పడుతుందా?
ఆ,
నైతే వస్తుందని హ్యాపీగా ఫీల్ అయ్యే చెర్రీ దీపు.
అవ్వా నేనైతే అబ్బా అలసిపోయినా బిడ్డ.
నాకు నీ మాట ఎవరైనా అంతే మమ్మీ, జర్నీ చేస్తే అలసిపోతారు.
ఇంకా ఏం జర్నీ చేసుడు బిడ్డ, ఈ జర్నీ వేరు. నువ్వైతే ఎక్కకపోతు అసలు. ఆ తమ్ముని అడుగు ఎక్కుతానప్పుడు ఒకళ్ళ మీద ఒకరు పడి ఎక్కింది. నేను ఫస్ట్ తోసుకుంటూ ఎక్కి ఆ బ్యాగు ఇట్లా పైనుంచి తీసుకున్నా.
నైతే వస్తే ఇబ్బందే ఉండు.
ఏ అందుకే ఇక నేను అయ్యో నా తమ్ముడు ఏరి వాళ్ళ పిల్లలు ఏరి?
స్కూల్కి వెళ్ళిళ్ళు ఇవాళ స్కూల్ ఉండదు అనుకున్నా కానీ ఉందే, నాకేం తెలుసు, మొబైల్ చూసి ఉండదు అనుకున్నా కానీ ఉన్నది.
లేదంటే కదా.
మంచి ట్రైనే అది, మంచి ట్రైనే మమ్మీ మరి.
ఉమ్. మంచి ట్రైనే కానీ బిడ్డ అందరూ వాళ్ళకి ఎక్కేసరికి అంత కంపు లేచింది.
ఇబ్బంది అయింది ఇక.
ఇబ్బంది అయింది. అందులో అన్నీ
పాపం చాలా ఇబ్బందులు పడుతూ అయితే మమ్మీ ఫైనల్గా నా కోసం వచ్చేసిందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఆ జనాలను చూసి తమ్ముడు ఫస్ట్ వద్దని చెప్పాడంట. ఇంకా మమ్మీకే ఇంకా ఉండాలనిపించలేదు, ఇంకా బాధపడుతుంది కదా అని చెప్పేసి ఎలానో అలా అడ్జస్ట్ అయ్యి వచ్చేసింది. పాపం బ్యాగ్ కూడా ఘోరంగా చినిగిందంట అండి. ఇంకా అందులో ఉన్నాయి అన్నీ తీయి, ఇంకా బ్యాగును ఉతకాలి కుట్టాలి అని చెప్తుంది. ఇంకా అందుకే నేను అందులో ఉన్నాయన్నీ తీస్తున్నా. ఇంకా రానని చెప్పింది, కానీ నేను బాధపడుతున్నానని చెప్పేసి వచ్చిందని చెప్పింది. అయితే రేపు వస్తాననగా నైట్ కాల్ చేసిందండి, నీకు ఏమైనా కావాలా, నేను రేపు వస్తున్నా చెప్పు అంటే, ఇంక నాకు ఏమొద్దు, స్టిచ్చింగ్కి ఇచ్చా కదా అవి మాత్రం తీసుకురమ్మని చెప్పాక కరివేపాకు అయితే కామన్గా తీసుకొస్తుందండి ఎప్పుడు వచ్చినా. ఇంకా మమ్మీకి అయితే నేను రైల్వే స్టేషన్ దగ్గర ఆటో బుక్ చేశానండి. ఇంకా ఆటో డ్రైవర్కి కాల్ చేసి, భయ్యా కొంచెం మా మమ్మీ ఇక్కడ ఉంటుంది ఆ ప్లేస్లో తీసుకురండి అని చెప్పాను. తను మళ్ళీ కాల్ చేస్తే రైడ్ క్యాన్సిల్ అయిందని చెప్పాడు. ఆ ఆటో డ్రైవర్ని చూస్తే ఫుల్ కోపం వచ్చిందండి. నాకు క్యాన్సిల్ అయిందని చూపించలేదు, ప్లస్ డ్రైవరు పికప్ పాయింట్ దగ్గర ఉన్నారని చూపించింది. నేను అదే చెప్పాను. అయినా కూడా తను కొంచెం వెటకరంగా మాట్లాడి కాల్ కట్ చేశాడండి. ఇంక ఇతనితో నాకెందుకని చెప్పేసి ఇంకా వేరే క్యాబ్ అయితే బుక్ చేశాను. Thank you.